People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. 3,22,000 కోట్లతో ఏపీ బడ్జెట్, వ్యవసాయానికి 48 వేల కోట్లు. జనన ధృవీకరణ పత్రాల సమర్పణపై పాస్పోర్ట్ కొత్త నిబంధనలు. ఆయుధాల అప్పగింతకు ఇదే చివరి అవకాశం, గడువు పొడిగించిన మణిపూర్ గవర్నర్. ఈసారి మండిపోనున్న ఎండలు, మార్చి నుంచి మే నెల వరకు సాధారణం కన్నా అధికం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తొలిసారిగా పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను శాసనసభలో మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. 3,22,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో బడ్జెట్ను సభ ముందు తీసుకువచ్చారు. ఇందులో వ్యవసాయానికి 48 వేల కోట్ల రూపాయలను కేటాయించారు. రెవెన్యూ వ్యయం 2,51,162 కోట్లు, మూలధన వ్యయం అంచనా 40,635 కోట్ల రూపాయలుగా, రెవెన్యూ లోటు 33,185 కోట్ల రూపాయలు, ద్రవ్య లోటు 79,926 కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. పాస్పోర్ట్ పొందేందుకు ప్రభుత్వం కొత్త నిబంధనలు రిలీజ్ చేసింది. ఈ నేపథ్యంలో శుక్రవారం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. 1980 నాటి పాస్పోర్ట్ రూల్స్లో సవరణ చేసింది. పాస్పోర్ట్ దరఖాస్తు చేసుకున్న సమయంలో జనన ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని కొత్త రూల్స్లో పేర్కొన్నారు. సవరించిన నిబంధనల ప్రకారం 2023 అక్టోబర్ 1 కన్నా ముందు జన్మించిన వాళ్ళు బర్త్ సర్టిఫికెట్ను ప్రూఫ్గా ఇవ్వాలని పేర్కొన్నారు. మున్సిపాలిటీల్లో ఇచ్చే బర్త్ సర్టిఫికెట్లు లేదా మెట్రిక్యులేషన్, స్కూల్ సర్టిఫికెట్లు లేదా పాన్ కార్డ్, పీపీఓ, ఎల్ఐసి బీమా పాలసీ పత్రాల్లో ఏదో ఒకటి సమర్పించాల్సి ఉంటుందని కేంద్రం తెలిపింది. ఇక 2023 అక్టోబర్ 1వ తేదీ తర్వాత జన్మించిన వారు మాత్రం Register of Births and Deaths లేదా మున్సిపల్ కార్పొరేషన్ లేదా ఇతర అధికారులు ఇచ్చే జనన ధృవీకరణ పత్రాలు సరిపోతాయని ఆ నోటిఫికేషన్లో తెలిపారు.
మణిపూర్ ప్రజలు ఆయుధాలను అప్పగించేందుకు ఆ రాష్ట్ర గవర్నర్ అజయ్ కుమార్ భల్లా చివరి అవకాశం ఇచ్చారు. ప్రజలు స్వచ్ఛందంగా ఆయుధాలు అప్పగిస్తుండటంతో గడువును పొడిగించారు. ఫిబ్రవరి 20 నుంచి అమల్లోకి వచ్చిన వారం రోజుల గడువు గురువారంతో ముగిసింది. ఈ నేపథ్యంలో ఈ గడువును మార్చి 6 సాయంత్రం 4 గంటల వరకు గవర్నర్ పొడిగించారు. కొండ, లోయ ప్రాంతాల ప్రజలు అదనపు సమయం కోరడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. శుక్రవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. స్వచ్ఛందంగా ఆయుధాలను అప్పగించడానికి 7 రోజుల గడువు ముగిసింది. ఈ వ్యవధిని పొడిగించాలని లోయ, కొండ ప్రాంతాల ప్రజల నుంచి అభ్యర్థనలు వచ్చాయి. ఈ అభ్యర్థనలను నేను పరిగణలోకి తీసుకున్నా. మార్చి 6 సాయంత్రం 4 గంటల వరకు గడువును పొడిగించాలని నిర్ణయించుకున్నా అని అందులో పేర్కొన్నారు. కాగా పొడిగించిన గడువులోగా భద్రతా దళాల నుంచి దోచుకున్న, చట్ట వ్యతిరేకంగా కలిగి ఉన్న ఆయుధాలను అప్పగించే వారిపై ఎలాంటి శిక్షార్హమైన చర్యలు తీసుకోబోమని గవర్నర్ అజయ్ కుమార్ భల్లా మరోసారి భరోసా ఇచ్చారు. శాంతి, మత సామరస్యం మన యువ భవిష్యత్తు, మన సమాజ భద్రతకు దోహదపడటానికి సంబంధిత ప్రతి ఒక్కరికి ఇది చివరి అవకాశం అని తాజా ప్రకటనలో స్పష్టం చేశారు. మరోవైపు 2023 మే నుంచి మణిపూర్లోని మైతీ, కుకీ జాతుల మధ్య ఏడాదిన్నర కాలంగా పైగా ఘర్షణలు కొనసాగాయి. హింసాత్మక సంఘటనలో 250 మందికి పైగా మరణించగా వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. ఫిబ్రవరి తొలి వారంలో సీఎం ఎన్ బీరేన్ సింగ్ తన పదవి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 13న మణిపూర్లో రాష్ట్రపతి పాలన కేంద్రం విధించింది. ఈసారి వేసవి మండిపోనున్నదని భారత వాతావరణ విభాగం శుక్రవారం వెల్లడించింది. దేశంలోని అత్యధిక ప్రాంతాలలో మార్చి నెలలో సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. కనిష్ట, గరిష్ట ఉష్ణోగ్రతలు సగటుకు మించిపోతాయని తెలిపింది. మార్చి నుంచి మే నెల వరకు ఇదే ధోరణి కొనసాగుతుందని తెలిపింది. అయితే దక్షిణాది, ఈశాన్య భారతంలోని కొన్ని ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం నుంచి సాధారణం కన్నా తక్కువగా నమోదు కావచ్చునని వివరించింది. 1901 నుంచి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో నమోదైన ఉష్ణోగ్రతలను పరిశీలించినప్పుడు ఈ ఏడాది ఫిబ్రవరిలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.